Payanam ఛానల్కి స్వాగతం అండి. సమ్మర్లో మన ఒంట్లోని వేడిని తగ్గించి మనలోని నీరసం పోగొట్టే రాగి జావ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ జావా తీసుకోవడం వల్ల మన ఎముకలకి దృఢత్వం వస్తుందండి. మేమైతే సమ్మర్ సీజన్లో మార్నింగ్ డైలీ తీసుకుంటాం అన్నమాట. ముందుగా పొడి ఎలా తయారు చేసుకోవాలంటే ఇక్కడ నేను ఒక కేజీ రాగులు తీసుకున్నాను. అందులో కొన్ని బాదం, తర్వాత కొన్ని జొన్నలు కూడా యాడ్ చేసి బాగా కడిగి పెట్టేసుకొని వాటర్ పోసి ఒక డే అంతా నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ అంతా వంపేసుకొని అందులో వాటర్ అంతా తీసేసిన తర్వాత పూర్తిగా మనము ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇందులో తేమంతా ఆవిరైపోవాలి. సో ఇలా మనం నానబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే రాగులు జొన్నలు మొలకలు వస్తాయి. అవి మనకి ఎంతో బలాన్ని ఇస్తాయి కాబట్టి ఇలా చేసుకుంటున్నాను అనమాట. తర్వాత పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా మెత్తని పిండిలాగా కొట్టి పెట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్ పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మనకి ఎక్కడ ఉండలు కట్టుకోకుండా బాగా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ ఈ మొలకలు కట్టడం, మనం మొలకలు కట్టలేదు కానీ వన్ డే అంతా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే రాగులు మనకి మొలకలు వస్తాయన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నెలో రెండు గ్లాసులు పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని ఈ కలిపిన పిండిని అందులో వేసానండి. వాటర్ అయితే బాగా మరుగుతున్నప్పుడే మనం కలపాలి. ఇలా బాగా కలుపుకున్నాము. ఈ జావా అయితే కొందరు సాల్ట్ కలుపుకొని తాగుతారు, మరికొందరు అయితే బెల్లం వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక చిన్న స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను షుగరు, పిల్లలు కొంచెం ఇష్టంగా తాగుతారనే ఉద్దేశంతో. మళ్ళీ మనం బాగా కలపాలండి. జాగా జావా అంతా ఇట్లా బాగా చిక్కగా వచ్చే వరకు మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇక్కడ నేనైతే ఒక గ్లాసు పాలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి జావా అనేది కమ్మద బాగా కమ్మగా వస్తుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూర్తిగా మనకి జావా అనేది పూర్తిగా చల్లారిన తర్వాత తాగాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for.